Welcome to J L T V seven news. Malkajgiri parliament నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ హెడ్ హాక్ కమిటీ సభ్యులు కేపీ శ్రీనివాస్ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్ పరిధిలో గల ఆదర్శ్ నగర్లో శ్రీనివాస జన్మదిన వేడుకలు జరగగా రాష్ట్ర టీడీపీ సీనియర్ నాయకురాలు శ్రీమతి గడ్డి పద్మావతి ముఖ్య అతిథిగా పాల్గొనగా Secunderabad కంటోన్మెంట్ టీడీపీ శ్రేణులు డిఆర్ శ్రీనివాస్, కట్టల శ్రీనివాస్, పాండు, ఈఆర్ బాలరాజు, సుదర్శన్, కేఎన్ బాబురావు, హనుమంతరావు, విజయ్ కుమార్, ఎస్ఎన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు కోలాహలంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా కేపీ శ్రీనివాస్ జన్మదిన వేడుకల్లో ఆయనకు శాలువాలు కప్పి పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలిపారు. తర్వాత కేక్ కట్ చేయించి తినిపించారు. శ్రీనివాస్ కూడా కేక్ కట్ చేసిన కేక్ ను విచ్చేసిన శ్రేణులకు, కార్యకర్తలకు తినిపించారు. ప్రశాంత వాతావరణంలో శ్రీనివాస్ జన్మదిన వేడుకలు జరిగిన అనంతరం telangana రాష్ట్రంలో Secunderabad కంటోన్మెంట్లో తెలుగుదేశం పార్టీ కార్యకలాపాల విషయంలో చర్చించుకోవడం జరిగింది. పార్టీ పటిష్టతకు తీసుకురావాల్సిన చర్యలు, ఆంధ్రప్రదేశ్లో జాతీయ నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఆయా నేతలు నెమరువేసుకున్నారు.